Welcome to VVB 9 NEWS. Anaparthi నియోజకవర్గం బిక్కవోలు మండలం పంతలపాక శ్రీ పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్లో స్టూడెంట్ కిట్స్ను విద్యార్థులకు అందజేసిన ఎమ్మెల్యే నల్లమిల్లి. బిక్కవోలు మండలం పంతలపాకలో శ్రీ పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో student kits, note books, text books, dictionary, bag, బెల్టులు, షూస్ మరియు సాక్స్ విద్యార్థులకు అందజేసిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో మందలపాక గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Bag, uniform, note books, dictionary, shoes, అలాగే బెల్ట్, క్లాప్స్. మాట్లాడము ఎస్ఎస్ఎం. చిరంజీవి బొడ్డు ఉషా అలేఖ్య, ట్రిపుల్ IT Ongole నందు సీట్ సాధి. అలాగే ఈ సంవత్సరం ఈ పాఠశాల నుంచి ఎన్ఎంఎంఎస్ నేషనల్
పెద్దలు మాస్టర్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా గ్రామ పెద్దలు వీరందరూ చేతుల మీదుగా సార్కు సత్కారం చేయడమైంది. మెమంటోని స్వీకరించవలసిందిగా మా పాఠశాల తరఫున కోరుతున్నాం sir. Thank you sir, thank you. మా సత్కారాన్ని స్వీకరించినందుకు మీకు మా